Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్ టమాటా ధరలు, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 4వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్లో 15 కిలోల బాక్సులు. వడ్డేపల్లి మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ఎటువంటి మార్పు ఏం లేదు ఫ్రెండ్స్. ధరలు ఈక్వల్గా అలాగే వెళ్తున్నాయి. సరుకు కొంచెం ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది తక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డేపల్లి మార్కెట్లో. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ వడ్డేపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 90 రూపాయల నుంచి 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డేపల్లి మార్కెట్. ఈరోజు టమాటా ధరలు అయితే కనుక టాప్ ధర 130 రూపాయలు. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు పలమనేర్ మార్కెట్లో కూడా 15 కిలోల బాక్సులే. పలమనేర్ మార్కెట్ కూడా నిన్నట్లాగే ధరలు అనేది వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 140 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేర్ మార్కెట్ ఈరోజు 140 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.